బాలగోపవిదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి.
ఆ బాలగోప విదిత అంటే బాలగోప అనే శబ్దమునకు బ్రహ్మాదులను రక్షించిన సదాశివుడు, గోలబాలుడైన శ్రీకృష్ణుడు రెండు అర్థములు వస్తాయి. అలాగే బాల అనే శబ్దమునకు ఏమీ తెలియని పామరుడు అని కూడా అర్థము ఉన్నది. కాబట్టి హరిహరులు మొదలు పామరుడు వరకు అందరూ కూడా దేవిని గురించి తెలుసుకుంటున్నారని అర్థం. స్కాంద పురాణంలో ఇలా తెలియజేశారు. అందరూ నేను నేను అంటున్నాం కదా, అది ఎవరో కాదు, ఆ పరమాత్మయే అని చెప్పి ఉన్నారు. సర్వానుల్లంఘ్య శాసన అంటే దేవి యొక్క ఆజ్ఞను బ్రహ్మ, విష్ణు మొదలగు ఏ దేవతలు కూడా ఉల్లంఘించలేరు అని దీని అర్థం. మిక్కిలి భయభక్తులతో దేవి యొక్క ఆజ్ఞను పాటిస్తారు. దేవి కనుబొమ్మలతో సైగ చేసినప్పటికీను దేవతలందరూ ఆ ఆజ్ఞను అర్థం చేసుకుని వారి కర్మలను వారు నిర్వర్తిస్తారు. అట్లాగే సదాశివుడు ఒకవేళ దేవి యొక్క ఆజ్ఞను తిరస్కరించినచో తన శరీరమును తానే అంతర్ధానం చేసుకుంటాడు. అందుకే శ్రీదేవి యొక్క ఆజ్ఞానుసారం సదాశివుడు పరిపూర్ణుడై ఈ సమస్తమును అనుగ్రహిస్తున్నాడు. శ్రీచక్ర రాజనిలయ అంటే శ్రీచక్రమునందు దేవి నివసిస్తుందని అర్థం. మన శరీరంలో జీవుడు ఎలా ఉంటాడో అలాగే శ్రీచక్రమందు శివపార్వతులిద్దరూ ఉంటారని దీని అర్థం. శ్రీమత్ త్రిపుర సుందరి అంటే త్రిపురుని భార్య కనుక త్రిపుర సుందరి అని పిలుస్తున్నారు. పరమశివుడు మూల ప్రకృతి అంటే దేవి ఆజ్ఞ చేత మూడు భాగములుగా విభజించబడ్డాడు. ఆ మూడు భాగంలో పై భాగము తన శరీరంలో బ్రహ్మగా మారెను, మధ్య భాగము విష్ణువుగా, క్రింది భాగము ఈశ్వరుడుగా మారాడు. ఇలా మూడు భాగములుగా మూడు విధములుగా శరీరమును దాల్చినందువలన ఆయనను త్రిపురుడు అంటున్నారు.